నేను వాళ్ళకి కదా.
సార్, ఇప్పుడు వాళ్ళు నేను చెప్పేది ఏమంటే సార్, ఇప్పుడు అమౌంట్ అయితే గిన ఇవ్వకుండా అంటే రైటర్లు కూడా ఎవరి దగ్గర అయితే గిన ఈ డబ్బులు ఇవ్వని దానికోసం ఎవరు చేయొద్దని కరాఖండిగా చెప్పినారండి.
అది వాళ్ళ దగ్గర రికార్డ్ చేసుకోండి, నాకు సంబంధం లేని విషయం అది.
ప్లస్ ఇక్కడ కూడా లోపల ఆఫీస్లో సార్ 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 లోపల కూడా ఆఫీస్లో మన రైటర్స్ లోపలికి వచ్చేందుకు కంప్యూటర్ సిస్టమ్ దగ్గర దానికి వాల్యుయేషన్ వేయాలని చెప్పేందుకు మేము వేసేయము, ఇది కాదు, నీ అసలు భూమే లేదనే సంగతి చెప్పారండి.
ఇక్కడ మీరు నా దగ్గర తీసుకురండి, చేయకపోతే అడగండి. అది కరెక్ట్గా రీజన్ బాగుంటే చేస్తాం, లేకపోతే మేము నేనే ఒప్పుకోను. కరెక్ట్గా ఉంటేనే చేస్తాం.
ఇప్పుడు ఇలాంటి వాళ్ళకి సంబంధించిన రైటర్లపైన మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు సార్? అంటే వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు.
చర్యలు ఇప్పుడు రైటర్లు లైసెన్స్ ఉంటే మేమే చర్యలు తీసుకుంటాం.
ఎంతమందికి ఉన్నాయి సార్ లైసెన్స్ లేదు సార్?
అది నాకు తెలియదు, ఎవరికి లైసెన్స్ లేదు, పుట్టించం లేదు.
ఎవరికి లైసెన్స్ లేదు సార్? అలాంటప్పుడు మీరు రైటర్లు తీసుకొచ్చిన దాన్ని మీరు ఎట్లా
వాళ్ళు బయట వాడుకున్నారు బ్రదర్, బయట వాడుకున్నారు, వాళ్ళు బయట వాడుకున్నారు.
సార్ సార్ నేను చెప్పేది సార్, ఎవరికి లైసెన్స్ ఆథరైజర్ వాళ్ళు లోపలికి వస్తున్నారు కదా
రైటర్లా ఎవరు అనేది మనకు తెలియదు.
సార్. ఒక్క నిమిషం సార్, ఎవరికి లైసెన్స్ లేని వ్యక్తి రైటర్లు డాక్యుమెంట్ రాసిన్ను తీసుకొచ్చును స్వయంగా మీ దగ్గరికి వచ్చును, మీ దగ్గర లోపలికి వెళ్ళిను తీసుకుని రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఆథరైజర్ లేని వాళ్ళ దగ్గర ఎట్లా మీరు అలో చేసి చేపిస్తున్నారు?
ఆతనే ఇప్పుడే కదా, ఇప్పుడే మాట్లాడుతున్నారు కదా, ఇప్పుడే పార్టీతో మాట్లాడు కదా, ఇప్పుడే కదా పార్టీ మీ ముందరే మాట్లాడు కదా.
మీరు ఎట్లా మీరు చేపిస్తున్నారు సార్? అవును సార్, మీరన్నట్టు మీరు ఒక్కొక్క రైటర్ గురించి మేము అడుగుతున్నాము, మిగతా వాళ్ళకి ఎవరికి లేదంటున్నారు.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా, రైటర్లు లేరు, రైటర్తో నాకు పని లేదు, డైరెక్ట్గా పార్టీ వచ్చినా చేస్తాను.
అలాంటి వ్యక్తుల్ని మీరు లోపలకు తీసుకొచ్చి రిజిస్ట్రేషన్లు ఎందుకు చేస్తున్నారు సార్? ఇప్పుడు సార్ రైటర్లు ఎవరు మీ దగ్గరికి రాలేదా సార్?
వాళ్ళు ఎంతమంది ఎన్నో పనుల మీద వస్తారు నాకు తెలియదు కదా.
వచ్చిందో చేపిస్తున్నారు కదా సార్, అంటే మీకు ఎవరు తెలియదా సార్?
వాళ్ళకి రైటర్లు ఎవరు, వాళ్ళకి రైటర్ డెఫినేషన్ లేదు, రైటర్ల డెఫినేషన్ లేదంటే మళ్ళీ రైటర్ రైటర్ అంటారు మీరు. రైటర్ డెఫినేషన్ లేదు, ప్రతి ఒక్కరు పార్టీ లేదు.
మా జీ కొత్తకోట పీటీఎం రోడ్డు. మేము ఒక రిజిస్ట్రేషన్కి సబ్ రిజిస్టర్ ఆఫీసులోకి వస్తే, రిజిస్టర్ ఆఫీస్కి సబ్ రిజిస్టర్ ఆఫీస్కి రిజిస్ట్రేషన్ చేసుకుందామని వస్తే కిట్టన్న దగ్గర, డాక్యుమెంట్ రైటర్ కిట్టన్న కోనపరెడ్డి దగ్గర వచ్చాము. వాళ్ళు లోపల 1% అంటే లోపల వాళ్ళకి సబ్ రిజిస్టర్కి 1%, లోపల పనిచేసే డాక్యుమెంట్ రైటర్కి ఆడ సిస్టమ్ దగ్గర పనిచేసే వాళ్ళకి 2000 అంట. కమిషన్ ఇవ్వకపోతే రిజిస్ట్రేషన్ చేసారంట. ఈ వాల్యుయేషన్ కూడా ఇవ్వడం లేదు వాళ్ళు. మీరు వాల్యుయేషన్ అడుగుతుంటే నేను చెక్ చేసుకొని పోవాలంట. ఇంకా వీళ్ళు ఎందుకు ఉండేది వాల్యుయేషన్ ఇవ్వడానికి? ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా. మేము మమ్మల్ని చెక్ చేసుకొని పొమ్మంటున్నారు వీళ్ళు. ఏమి వాల్యుయేషన్, నా భూమి ఎంత ఉంది ఏమి అని చెక్ చేసిమ్మంటే నేను చెక్ చేసుకొని రమ్మని కౌశిక్ అనే వ్యక్తి చెప్తున్నాడు. కౌశిక్ అనే గంగాధర్ అని. ఇదే కాదు, లాస్ట్ 6-1 ఇయర్ నుంచి ఇదే పనే చేస్తున్నారు. నా తరపున ఏ డాక్యుమెంట్ పోయినా వీళ్ళు చేయడం లేదు, డబ్బులు అడుగుతున్నారు. డాక్యుమెంట్కి 10,000 ఇస్తే చేస్తారంట, లేదంటే చేయరంట. కమిషన్ డబ్బులు ఏంది లోపల ఏ డాక్యుమెంట్ నావైతే చేయరంట. అసలు వాల్యుయేషన్ అసలు నాది 1B అది చూస్తానే అసలు చూడగానే డాలాగా వేస్తున్నారు. రేపన్నారు రాపోండి, రేపన్నారు రాపోండి.